Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. RG-2 area పరిధిలోని వకీల్పల్లె మైన్లో వెంటిలేషన్ ఆఫీసర్గా విధులు నిర్వహించిన టి అజయ్ కొత్తగూడెంకు జీవీఆర్ ఓసీపీగా ట్రాన్స్ఫర్ అయిన సందర్భంగా వకీల్పల్లె గని ఆవరణలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం సన్మాన గ్రహీత అజయ్ మాట్లాడుతూ, ఇన్ని రోజులుగా గనిలో తన అనుభవాలను కార్మికులతో పంచుకోవడం జరిగింది. అందరూ ఐక్యంతో కలిసిమెలిసి ఉండాలని చెప్పడం జరిగింది. ఈ సన్మానం చేసిన కార్యక్రమంలో గని మేనేజర్ పాక రవికిరణ్, safety officer Ram Kumar, TBGKS, AITUC, HMS trade union నాయకులు, అదేవిధంగా సేఫ్టీ డిపార్ట్మెంట్ నుండి హెడ్ ఓవర్మెన్ కాసిం, హెడ్ ఓవర్మెన్ కాజీపేట వెంకటస్వామి, మైనింగ్ సర్దార్ మల్లేశం, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని దుశ్శాలువలతో అజయ్కి సన్మానం చేయడం జరిగింది.
కార్మిక ప్రతినిధులు, అలాగే మన బుట్టకంటి బొక్కరాజు గారు, మిగతా నా ప్రియమైన వకీల్పల్లి ఉద్యోగులందరికీ very very good morning. కొద్దిగా బాధగా ఉంది. దాదాపు 10 సంవత్సరాలుగా ఈ మైన్లో, అంటే ఎన్జిటి అపాయింట్మెంట్ నుండి ఈ మైన్ 2016 నుంచి 2025 వరకు పనిచేసి ఈరోజు కొత్తగూడెం ఏరియా జేవీఆర్ ఓసీకి బదిలీపై వెళ్తున్న మన అజయ్ కుమార్ గారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ, అతను అందరికంటే ఎక్కువ బాధపడే మొదటి వ్యక్తి నేనే. అతను ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఒకదిక్కు బాధ ఉన్నా ఇంకో పక్క సంతోషం ఉంది. ఆయన ఫ్యామిలీ పరిస్థితులు కొద్దిగా అటు వెళ్ళాలని చెప్పి దాదాపు 3 సంవత్సరాలుగా నేను మైన్కి వచ్చినప్పటి నుంచి ట్రై చేస్తున్నాడు. లాస్ట్కి ఈ ఇయర్ అతనికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అతను కోరుకున్న చోటుకి పోవడం అనేది ఒకదిక్కు అతనికి సంతోషంగా ఉన్నా మనకైతే బాధాకరం. ఎందుకంటే అతను ఈ మైన్కి చేసిన సేవ మీకు చాలా మందికి తెలియదు. ఒక వెంటిలేషన్ ఆఫీసరు, ఒక సేఫ్టీ ఆఫీసర్ అంటే జనరల్గా మనం అందరం అది లైట్ జాబులు, ఏమున్నది సేఫ్టీ డిపార్ట్మెంట్, వెంటిలేషన్ అంటే కొద్దిగా చులకన ఉంటుంది అందరికి. ఇప్పుడు ప్రొడక్షన్ దిక్కే మనం చూస్తూ ఉంటాం, సీఎం ఎలక్ట్రిషన్. కానీ మైన్కి కీ రోల్స్ అనేవి సేఫ్టీ డిపార్ట్మెంట్ను, వెంటిలేషన్ డిపార్ట్మెంట్. ఉదాహరణ చూస్తే మీరు ఒక చిన్న ఇన్సిడెంట్ వన్సింగ్లో ఫైర్ అయింది 2000 అయినప్పుడు మైన్ ఎంత సఫర్ అయిందో మీ అందరికీ తెలుసు. 23, 24 మన వన్సింగ్లో ఫైర్ అయినప్పుడు ఆల్మోస్ట్ మైన్ మొత్తం బంద్ అయింది. ఓన్లీ సిఎల్బికే నడుపుకొని ఎల్ఈపీ సెక్షన్ మొత్తం బంద్ పెట్టి దాదాపు 4 షిఫ్ట్లు ఒక నెల రోజులు మొత్తం మైన్ అంతా డిస్టర్బ్ అయిపోయింది కంప్లీట్గా. అలాంటి పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళ inspection safety department, ventilation department వాళ్ళ ఇన్స్పెక్షన్ అనేది అంత కీ ఉన్నాయి కానీ వాళ్ళ పనితనం కష్టం మనకు తెలియదు. అది అందులో చూసుకుంటే వకీల్పల్లి అంటే పాత పూర్వం డీడీకే రన్నింగ్ మైన్ అనేది చాలా కంటెస్ట్ ఉంది. ఈ మైన్లో ఫైర్ హిస్టరీస్ అనేవి చాలా చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఎన్డీకే ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ. ఉదాహరణ చూసుకుంటే బీజీ ప్యానల్స్ వచ్చినప్పుడు ప్రతి ప్యానల్లో ఫైర్ వచ్చింది. అలాగే మన వన్ సీమ్ కూడా ఆల్మోస్ట్ ప్రతి ప్యానల్లో ఫైర్ వచ్చింది మొత్తం లాంగర్ ప్యానల్స్. దాన్ని సక్సెస్ఫుల్గా డీల్ చేసి అందులో అజయ్ గారు మెయిన్గా పర్టికులర్గా వన్ సీమ్ అయితే కంప్లీట్గా మన లైన్ బ్రేక్ చేసి మళ్ళీ వచ్చి ఇక్కడ షాప్ దగ్గర గోడలు కొట్టి మళ్ళీ దాని ఇంప్రూవ్మెంట్ ప్రాసెస్ కట్టేసి మన కొత్త మూడో ప్యానల్కి ఎంటర్ అయ్యాం. జనరల్గా సిఎంపి ప్యానల్ అనేది ఏ ప్యానల్ అయినా 12 పిల్లలు 16 పిల్లలు పెడతారు. అలానే మన ఫస్ట్ టైం 46 పిల్లలు 36 పిల్లలు పెట్టి అసలు 3 సీన్లో ఫైర్ లేకుండా సక్సెస్ఫుల్గా నడిపినామంటే మన అజయ్ గారి పాత్ర డెఫినెట్గా 100% డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒకరు డైరెక్టర్ వచ్చిన ఓనర్ తర్వాత ఫైర్ వస్తుందనే ప్రతి ఒక్కరు అవేర్నెస్ చేసేసారు. కానీ డెఫినెట్గా అర్ధరాత్రుల్లో 40 గంటలలో సక్సెస్గా కంప్లీట్ చేసుకొని ఏ అనుకోని ఇన్సిడెంట్ ఏం లేకున్నా కూడా ఇప్పటికి కూడా ఆ గోడలు కట్టుకొని మనం సక్సెస్ఫుల్గా ఆ పారామీటర్ క్లోజ్ చేసుకున్నాం. దానికి అతని కృషి ఎంతో. పైన మన సిఓపి ట్యాంకర్ ఏర్పాటు చేసుకున్నాం, సిఓపి ఓటు, పైప్ లైను అతను డెఫినెట్గా అతను తప్పడం ఇష్టం లేదులే, కానీ అతను రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ ప్లస్ అతని ఫ్యామిలీ పరిస్థితుల దృష్ట్యా తప్పడం జరిగింది. అప్పటికి జిఎం గారు కూడా అతను రిలీజ్ చేయమన్నారు కానీ మళ్ళీ బలవంతంగా సార్ని బతిలాడుకొని రిలీజ్ చేయాల్సి వచ్చింది. అతన్ని లేని లోటు అయితే డెఫినెట్గా కనబడుతుంది, డెఫినెట్గా ఉంటుంది కూడా అది. అతని స్థానంలో మన డీజే పిల్లప్రభు అని మనకు డిప్యూటీ మేయర్ కొత్తగా జీడీకే లెవెలింగ్ నుంచి ఒక సార్ వచ్చారు, అక్కడే ఉన్నారు. అతని స్థానంలో మన రేపటి నుంచి అయితే ఇవాటి నుంచి అతనే మనకి మళ్ళీ వెంటిలేషన్ ఆఫీసర్గా ఈ మైన్లో ఆయన ఛార్జ్ తీసుకుంటాడు పిల్లప్రభు సారు. వేదిక అలంకరించారు. ఇంతకుముందు మీరు మన అజయ్ సార్కి ఎట్లా కోఆపరేట్ చేశారో ఆ విధంగా ఆ సార్ కూడా అట్లనే కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా.
ముందుగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా గని మేనేజర్ సార్కి, మా తోటి ఆఫీసర్లకు, సూపర్వైజర్లకు, అదేవిధంగా వకీల్పల్లి ఉద్యోగులందరికీ కూడా శుభోదయం. అయితే నేను ఈ మైన్కి 2016లో ఏప్రిల్లో ఈ మైన్కి వచ్చాను. 2016లో నేను ఏ రోజైతే మైన్కి వచ్చానో ఆ రోజు నుంచి ఫస్ట్ డే నాకు నైట్ షిఫ్ట్, అంటే షిఫ్ట్లో లేదు సార్. అదే రోజు అంటే నాకు కొన్ని షార్టేజ్ ఉండే డైరెక్ట్గా షిఫ్ట్ ఇన్ఛార్జ్కి వెళ్ళిపోయినాం మేము. అయితే వచ్చిన కొత్తలో ఏంటంటే అందరూ పాతోళ్ళే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అప్పటికి 2016లో ఉన్న కోల్ కట్టర్లు కానీ, ఆపరేటర్లు కానీ, సపోర్ట్ మెన్లు కానీ అందరూ పాతోళ్ళే ఉన్నారు. కొత్త వాళ్ళు అయితే ఎవరు లేరు. అప్పటి వరకు కూడా ఎవరు బదిలీ వర్కర్లు అనేది ఉన్నారు కానీ మన మైన్కి తక్కువ ఉండే, అందరూ పాతోళ్ళే ఉన్నారు. అంటే వాళ్ళతో మేము స్టార్టింగ్ పోయి వాళ్ళతో పనిచేయడం అనేది అది మా ఎక్స్పీరియన్స్ చెప్పుకోవచ్చు. వాళ్ళప్పుడు కూడా ఏంటంటే చిన్న చిన్న విషయాలు గొడవలు అయ్యాయి. నేను చెప్తే మీరు నవ్వుతారు కావచ్చు. ఎందుకంటే క్యానిస్టర్ డబ్బాలు ఉంటాయి కదా, నేను రిలేసింగ్ షిఫ్ట్లో చేసిన, అదే నేను షిఫ్ట్లో చేసిన రిలేసింగ్ అప్పుడు రాజు వాళ్ళు రిలే ఏరియాలో ఉండే, వాళ్ళకి గుర్తుందో లేదో కానీ మా షిఫ్ట్లో అయితే ప్రతిరోజు గొడవలే. గొడవలు అంటే క్యానిస్టర్ డబ్బాలకి బెల్ట్ లేకపోతే మనం వేసుకుంటాం కదా, సంపద తెలుసు, లేకపోతే డబ్బాలు ఆడ ఇసిరేసి కోల్ కట్టలో దిగమని చెప్పి కూర్చున్నాడు. డైరెక్ట్గా మేము ఎస్ఓ కానీ మేనేజర్ కానీ వస్తేనే మేము లోపల దిగుతాం, లేకపోతే లేదన్నాడు. వారం రోజులు చూసినాం, రోజు అదే గొడవలు. ఫేస్లో వాటర్ ఉంటే ఒళ్ళు పోయకపోయేది. అప్పుడు నాకున్న అండర్, నా పైన అండర్ రన్నర్ బాబు పాపం సార్కి హెల్త్ ప్రాబ్లం విషయం సార్, ఆయన ఎక్కువ మాట్లాడకపోయేది.
నేను పోయిన వారం 10 రోజుల తర్వాత వాళ్ళతో ఫస్ట్ ఏంటంటే ఇంటరాక్షన్ పెంచుకున్నాం. నేను పోయిన తర్వాత 2 3 అంటే ఒక వారం తర్వాత 10 రోజుల తర్వాత నేను వాళ్ళతో మాట్లాడడం అనేది స్టార్ట్ చేసిన. ఎప్పుడైనా కానీ మనం వర్క్ చేస్తాం అంటే పక్కలతో మాట్లాడాలి, మాట్లాడకపోతే వాళ్ళ దారి ఏందో మన దారిలో మనకు తెలియదు. వాళ్ళతో మాట్లాడినాక ఇక వాళ్ళకి ఆ సమస్య అనేది కొంచెం తగ్గింది. నేను మాట్లాడిన కదా అదే సార్ మాట్లాడుతుండే, మీరు అందరం లోపల దిగుదాం, అందరం పోయి పని చేసుకుందాం అనేది స్టార్ట్ అయింది. అంటే అప్పట్లో రిలయన్స్లో బొగ్గు రాకపోయింది. నేను ఉన్నప్పుడు నేను వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఆపరేటర్లు మన ఆవుల రాము కూడా అప్పుడు అందరూ మళ్ళీ అదే షిఫ్ట్లో ఉంది. వాళ్ళతో కూడా ఏంటంటే ఫస్ట్ గ్యాదరింగ్ అనేది ఇంపార్టెంట్. వాళ్ళు ఏ పార్టీ పిలిచినా నేను పోయి కూర్చునేది, అలా కూర్చుని వాళ్ళతో టైం స్పెండ్ చేసేది. అంటే మన అభిమానం వాళ్ళు చూసుకొని ఏం చేసేది అంటే, అరే సార్ కంపల్సరీ ఈరోజు రిలే వాళ్ళకి ఎక్కువ వచ్చింది, మనం ఎక్కువ పోయాలంటే నా కోసం అది కంపల్సరీగా నైట్ షిఫ్ట్లో 7 o'clock అయినా కూడా హాఫ్ అన్ అవర్ ఎక్కువ పోస్తున్నారు.